పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖరరెడ్డి అని కొడవలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు శేషగిరిరావు అన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతి వేడుకలను నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం నందు వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఎన్నో పథకాలను అమలు చేసిన వ్యక్తి రాజశేఖరరెడ్డి అన్నారు. ఆరోగ్యశ్రీ, 108, ఇందిరమ్మ ఇల్లు, రైతులకు ఉచిత కరెంటు వంటి పథకాలు ప్రభుత్వాలు మారినా వాటిని అమలు చేసేలా రూపొందించారన్నారు. రాజన్న రాజ్యం జగన్మోహన్రెడ్డికే సాధ్యమవుతుందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజశేఖరరెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాత్రి ఇంకా వాసన పడుతుందా?
రాజశేఖర వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలేసి వారిని స్మరించుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి సందర్భంగా మన నార్త్ రాజుపాలెంలోని వైఎస్ఆర్ విగ్రహానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరం కలిసి ఘనమైన నివాళులు ఈరోజు అర్పించుకోవడం జరిగింది. ఆ మహానేతని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు అందరం ఇక్కడ ఆయనకి నివాళులు అర్పించాము. రాజశేఖర రెడ్డి గారు గతంలో ఆయన వైద్య విద్య అభ్యసించినప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉంటూ 32 సంవత్సరాలకే పిసిసి ప్రెసిడెంట్గా వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వర్గానికి ఉపయోగపడే విధంగా పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకొని 2004లో ఆయన ముఖ్యమంత్రి అయ్యి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరియు వచ్చిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవ్వరు కూడా ఆ పథకాలని ఆపే ధైర్యం చేయలేక ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారనే భయం కలిగించే విధంగా ప్రజలకు ఉపయోగపడే పథకాలను తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ స్థిరస్థాయిగా గుర్తుండిపోయే పరిపాలన అందించినటువంటి ఆ మహానేత అతన్ని ఈరోజు చనిపోయిన ఈరోజు ఆయన 16వ వర్ధంతి సందర్భంగా మన మండలంలోనే ఉన్న నాయకులందరూ ఆయనకి నివాళులు అర్పించాము. తద్వారా ఈ రాజశేఖర రెడ్డి పరిపాలన గుర్తు చేసుకుంటూ భావితరాలకు కూడా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళ కృషి చేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.
వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. పేద ప్రజల గుండెల్లో ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి 16 సంవత్సరాలు గతించినప్పుడు కూడా ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి యొక్క సేవలను మనం గుర్తించుకుంటూ వారి యొక్క ఫలాలు మనం ఈరోజు కూడా అనుభవించుకుంటున్నాం. ఎంతో మందికి ఒక రూపాయితో వైద్యం చేస్తూ ఈ యొక్క భారతదేశంలో, మా ఆంధ్రప్రదేశ్లోనే 108 ఎన్నో పథకాలని ప్రవేశపెట్టి వచ్చే ప్రభుత్వాలు ఏదైనప్పుడు కూడా ఆ యొక్క పథకాలని రద్దు చేయకుండా కొనసాగించేటువంటి ప్రక్రియ ఆయన చేశాడు. ఎంతో మందికి ఆరోగ్యశ్రీ వలన ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యాన్ని పొంది ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. ఈనాటికి కూడా దాన్ని రద్దు చేయకుండా వచ్చే ప్రభుత్వాలు, వస్తున్న ప్రభుత్వాలు, రాబో ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నారు. కారణ జన్ముడుగా రాజశేఖర రెడ్డి రైతు బాంధవుడుగా ప్రజల గుండెలో నిలిచిపోయాడు. వారిని మనం ఎప్పుడు కూడా వారి ఆశయాలు మనం కొనసాగిస్తూ ఈ యొక్క రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి ఈ పార్టీని మనం ముందుకు తీసుకెళ్లి వారి యొక్క ఆశయాలను మనం నెరవేర్చే క్రమంలో మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఒక మారు రాజశేఖర రెడ్డి అభిమానులు ఈరోజు ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుపుకున్నారు. అదేవిధంగా జరుపుకోవాలని, ఈ పార్టీని స్థిరస్థాయిగా పటిష్టంగా రాబో అన్ని విషయాల్లో కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.